హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ దగ్గరలో మనకి ఓపెన్ ప్లాట్స్ తీసుకుందామని చూస్తున్నారా? అయితే పెనమలూరు మండలం వణుకూరు నందు మనకి సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్లాట్స్ ఉన్నాయండి. ఈ మనకి చుట్టూ వెంచర్ చుట్టుపక్కల మొత్తం ఇళ్ళేనండి. తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి అనువుగా వణుకూరు గ్రామం నందు ఈ సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్లాట్స్ ఉన్నాయి. మనకి ఇందులో కూడా కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయండి. మనకి వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్ ఒకటి రెండు బిట్లు ఉన్నాయి. మనకి ఎవరికన్నా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇది గజం 14,000లోనే మనకి దొరుకుతుందండి. బందర్ రోడ్డు ప్రాజెక్టు, బందర్ రోడ్డుకి మనకి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మద్దూరు కరకట్టకు వచ్చేసి ఇటు కూడా 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉండిద్ది అండి. మనకి ఎటైనా అటు 3 కిలోమీటర్స్, ఇటు 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. వెంచర్ చుట్టూ హౌసెస్ ఉన్నాయి. మంచి అప్రిషియేషన్ వచ్చిద్దండి. ఇన్వెస్ట్మెంట్ కూడా మనం పెట్టుకున్నట్లయితే బందర్ రోడ్డు ప్రాజెక్టు కాబట్టి మనకి సిటీ బాగా ఇటు బందర్ రోడ్డు బాగా పెరుగుతుందండి రేట్లు కూడా. ఇది విజయవాడ పెనమలూరు మండలం కాబట్టి మనకి ఈజీగా ఒక 6 మంత్స్ హోల్డ్లో ఉంచుకున్నా కానీ 20,000 ఈజీగా టచ్ అవుతుందండి మనకి ప్రైజు. ఎవరన్నా ప్లాట్ తీసుకుందాం అనుకుంటే ఇక్కడ ఒక ప్లాట్ అనేది తీసుకోండి. ఖచ్చితంగా రీసేల్ మంచి ప్రాఫిట్ వచ్చిద్దండి. మనకి ఇల్లు కట్టుకోవాలన్నా కానీ మనకి ఇది 1 ఇయర్లో మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఇక్కడ చుట్టూ అన్ని ఇళ్ళు అపార్ట్మెంట్లేనండి. మనకు 1000 గజాల ప్లాట్ ఉంటే అపార్ట్మెంట్కి ఈజీగా మనకు ఇచ్చేసుకోవచ్చు. మంచి ఏరియా అండి ఇది, వణుకూరు ఏరియా, పెనమలూరు మండలం. మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దగ్గరలో వస్తుంది కాబట్టి మనకి ఫ్యూచర్లో డెవలప్మెంట్స్ అనేవి బాగున్నాయండి ఇటు. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ చేసి సంప్రదించండి. వెంచర్ నందు డెవలప్మెంట్స్ మనకి 40 ఫీట్ రోడ్స్ ఇస్తారండి. పార్క్ ఉంటుంది, మనకి వాకింగ్ ట్రాక్ ఉంటుంది. మనకి బీటీ రోడ్స్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. రోడ్స్ కూడా మనకి వర్క్ స్టార్ట్ అయినాయండి, త్వరలోనే అయిపోతుంది. సో ఇప్పుడే మీరు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే ఇది మంచి రైట్ టైం అండి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ వర్క్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి రేట్లు బాగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇప్పుడే ఇన్వెస్ట్ చేసుకోండి. Thank you అండి.